హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం friends. Match number 13, match number 12 Royal Challengers Bengaluru versus Gujarat Giants మధ్య మ్యాచ్లో rcb ఘనమైన విజయాన్ని సాధించడం వల్ల rcb play ఆఫ్స్కి అయితే క్వాలిఫై అయిపోయిందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మ్యాచ్ ఏదైతే గెలుస్తుందో డైరెక్ట్గా నెంబర్ 1 ప్లేస్ని కైవసం చేసుకొని నేరుగా ఫైనల్కి అయితే ప్రవేశించే అవకాశాలు ఉన్నా ఆశ్చర్యపోనవసరం లేదని చెప్పుకోవచ్చు. సో మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అని వివరాలకు వెళ్ళిపోకంటే ముందు గాయస్, నేను మొన్న ఒకటి విషయం చెప్పడం మర్చిపోయాను. స్మృతి మంధాన మొన్న 96 రన్స్ అయితే స్కోర్ చేసింది కదా అగేన్స్ట్ ఢిల్లీ. అయితే ఆ టైంలో ఒక రికార్డ్ అయితే నెలకొల్పింది. ఆ రికార్డ్ ఏంటంటే స్మృతి మంధాన మన అలిసా హీలీ, అదేవిధంగా జజవేరంతో కలిసి సంయుక్తంగా రికార్డ్ని అయితే ఈక్వల్ చేసిందని చెప్పుకోవచ్చు 96 96తో. సోఫీ డివైన్ 99, ఆ తర్వాత జార్జియా వోల్ 99 అత్యధిక స్కోర్లు చేసిన వాళ్ళల్లో ఉన్న విషయం కూడా మనకి తెలిసినదే. సో ఈ టైంలో మంచి మొదటి ఇండియన్ ప్లేయర్గా అత్యధిక పరుగులు చేసినటువంటి మహిళా క్రికెటర్గా రికార్డు నెలకొల్పిందని చెప్పుకోవచ్చు, మొదటి భారత మహిళా క్రికెటర్గా. ఓకే, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది గుజరాత్ జైంట్స్. అయితే స్టార్టింగ్ గుజరాత్ జైంట్స్కి మంచి ఆరంభమే దొరికింది. The most dangerous batter Grace Harris 1కి అయితే అవుట్ అయింది. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్లోనే జార్జియా వాల్ కూడా 1 రన్కి అయితే అవుట్ అయింది. వీళ్ళిద్దరు అవుట్ అయ్యే సమయానికి score 9 for the loss of 2. చాలా కష్టాల్లో ఉంది టీం. అయితే ఈ క్రమంలో స్మృతి మంధాన అండ్ గౌతమి నాయక్ ఇద్దరు కలిసి ఆదుకునే ప్రయత్నం అయితే చేశారు. అయితే ఫస్ట్ వికెట్ల పతనాన్ని ఆరంభించింది రేణుకా సింగ్ ఠాకూర్. ఆ తర్వాత నెక్స్ట్ ఓవర్లో కశ్వి గౌతమ్ అయితే వికెట్ తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. గౌతమి నాయక్ మంచిగా అగ్రెషన్ రోల్ తీసుకోగా స్మృతి మంధాన షీట్ యాంకర్ రోల్లో అయితే ఉంది. సో తను యాష్లీ గార్డ్నర్ బౌలింగ్లో మరొకసారి అవుట్ అవ్వడం అయితే జరిగింది. యాష్లీ గార్డ్నర్ వర్సెస్ స్మృతి మంధాన ఎంత మంచి ట్రాక్ రికార్డ్ ఉందో తెలుసు. ఎప్పుడైనా అప్పర్ హ్యాండ్ యాష్లీ గార్డ్నర్దే అవ్వటం మనం చూస్తూ వస్తున్నాం ప్రతిసారి. అదే మాదిరిగా నిన్న కూడా తనదే అప్పర్ హ్యాండ్ అయిందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత 26 రన్స్కి ఎప్పుడైతే అవుట్ అయిందో వీళ్ళిద్దరి మధ్య బలపడినటువంటి పార్ట్నర్షిప్ ఏదైతే 60 రన్స్ పార్ట్నర్షిప్ ఉందో అది కాస్త బ్రేక్ అయిపోయింది. నెక్స్ట్ రిచా ఘోష్ రావటం, రిచా ఘోష్తో కలిసి 69 రన్స్ పార్ట్నర్షిప్ మరొక పార్ట్నర్షిప్ అయితే నిర్మించడం జరిగింది. ఈ క్రమంలోనే గౌతమి నాయక్ తన మొదటి హాఫ్ సెంచరీని అయితే నమోదు చేసుకోగలిగింది. అయితే చాలా డేంజరస్గా కనబడుతున్నటువంటి రిచా ఘోష్ని యాష్లీ గార్డ్నర్ వికెట్ల ముందు దొరకబుచ్చుకుంది. నెక్స్ట్ 73 రన్స్ వేసి ఎప్పుడైతే గౌతమి నాయక్ అవుట్ అయిపోయిందో కొంచెం మొమెంటం పోయిందా అనుకుంటున్న టైంలో రాధా యాదవ్ వచ్చి ఎక్కడైతే ఫామ్ వదిలేసిందో ఆ ఫామ్నే కంటిన్యూ చేస్తూ 17 రన్స్ అయితే స్కోర్ చేసి అవుట్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే లాస్ట్లో 170+ స్కోర్ వచ్చింది అంటే శ్రేయాంక పాటిల్ సంపాదించినటువంటి రెండు కీలకమైన బౌండరీస్ అని చెప్పుకోవచ్చు. ఒకటి ఆన్ సైడ్, ఒకటి బిహైండ్ స్క్వేర్ ఆఫ్ సైడ్ అయితే కొట్టడం జరిగింది. Last ball of the boundary ఏదైతే కొట్టిందో అది మ్యాచ్కే హైలైట్గా చెప్పుకోవచ్చు. rcb అజయ ఇన్నింగ్స్కి ఇలా ఉంది అంటే ఖచ్చితంగా ఎవ్రీడే ఒక మ్యాచ్ ఫినిషర్ అయితే వస్తూ ఉన్నారు, ఒక మ్యాచ్ విన్నర్ అయితే వస్తూ ఉన్నారు. మనకు తెలుసు ఫస్ట్ మ్యాచ్లో నడిన్ డి క్లర్క్, ఆ తర్వాత సెకండ్ మ్యాచ్లో గ్రేస్ హ్యారిస్, థర్డ్ మ్యాచ్లో స్మృతి మంధాన, ఫోర్త్ మ్యాచ్లో రాధా యాదవ్, ఆ తర్వాత శ్రేయాంక పాటిల్, నెక్స్ట్ నిన్న గౌతమి నాయక్. ఎవ్రీడే ఒక మ్యాచ్ విన్నర్ అయితే వస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ పర్ఫార్మెన్స్ ఆ రీతిగా సాగుతుందని చెప్పుకోవచ్చు. సో వికెట్స్ కనుక చూస్తే శ్రేయాంక పాటిల్కి కశ్వి గౌతమ్కి 2 వికెట్లు, ఆ తర్వాత యాష్లీ గార్డ్నర్కి 2 వికెట్లు, రేణుకా సింగ్ ఠాకూర్కి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అయితే గుజరాత్ జైంట్స్లో ఒక మైనస్ అయితే మనము గత 2 మ్యాచ్ల్లో పరిశీలిస్తున్నాం. ఏంటంటే రాజేశ్వరి గైక్వాడ్ని వాళ్ళు టీంలో తీసుకుంటున్నారు, ఫీల్డర్గానే చేస్తున్నారు. తను ఎంత మంచి బౌలింగ్ వేసింది డెత్లో అనేది యాష్లీ గార్డ్నర్ మర్చిపోయినట్టుంది. ఎందుకంటే అగైన్స్ యూపీ వారియర్స్ ఒక వికెట్ తీసి జస్ట్ 7 రన్స్ మాత్రమే ఇచ్చింది. ఆ తర్వాత మ్యాచ్లో కూడా వికెట్ అయితే తీసుకోగలిగింది, రన్స్ కూడా తక్కువగానే ఇచ్చింది. సో ఎందుకు తనతో బౌలింగ్ చేయించట్లేదు అనే ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సిన అవసరం యాష్లీ గార్డ్నర్ వంతైతే ఉందని చెప్పుకోవచ్చు. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన గుజరాత్ జెయింట్స్కి స్టార్టింగ్లోనే ఎదురు దెబ్బ. సయాలి సత్కరే ఏదైతే ఢిల్లీ క్యాపిటల్స్తో చేసిందో అది కూడా ఈరోజు మ్యాచ్లో జరిగిందని చెప్పుకోవచ్చు. ఫస్ట్ బెత్ మూనీ 3 రన్స్కి అవుట్ అయిన తర్వాత Sophie Devine golden duck, Kanika Ahuja golden duck. 5K 3 wickets కోల్పోయిన తరుణంలో ఒక మంచి పార్ట్నర్షిప్ పడుతుంది అనుకుంటున్న టైంలో 34 స్కోర్ ఉన్నప్పుడు అనుష్క శర్మ 18 రన్స్కి అవుట్ అయింది. ఎప్పుడైతే అనుష్క శర్మ అవుట్ అయిందో, యాష్లీ గార్డ్నర్తో నెలకొల్పినటువంటి పార్ట్నర్షిప్ బలపడుతున్న టైంలో తను అవుట్ అయింది. 18 రన్స్కి ఎప్పుడైతే అవుట్ అయిందో మళ్ళీ పరుగుల వరద రావడం చాలా కష్టతరంగా మారిందని చెప్పుకోవచ్చు. సింగిల్స్తోనే స్ట్రైక్ రొటేషన్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. బౌన్స్ లేదు, అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. వడోదరకి డివై పాటిల్కి చాలా వ్యత్యాసం అయితే కనబడుతుంది. సో rcb ఏ స్టేజ్లో ఉన్నా వాళ్ళు డ్రైవర్ సీట్లోనే ఉన్నారు, కమాండింగ్ పొజిషన్లోనే ఉన్నారు. ఎక్కడ కూడా గుజరాత్ జెయింట్స్ని గేమ్లో రాణించలేదని చెప్పుకోవచ్చు. అంతో ఇంతో ఎంటర్టైనింగ్ ఇన్నింగ్స్ సాగింది అంటే యాష్లీ గార్డ్నర్ యొక్క ఇన్నింగ్సే హైలైట్గా చెప్పుకోవచ్చు. 56 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. ఎప్పుడైతే తను అవుట్ అయిందో మొత్తం దారులు అయితే మూసుకుపోయాయని చెప్పుకోవచ్చు. సత్ఫలితంగా 117 రన్స్కే ముగించాల్సి వచ్చింది వాళ్ళ యొక్క ఇన్నింగ్స్ని. సత్ఫలితంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 61 రన్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించింది. వికెట్స్ సయాలి సత్కరే 3 వికెట్లు, నడెన్ డి క్లార్క్ 2, ఆ తర్వాత శ్రేయాంక పాటిల్, రాధా యాదవ్ అండ్ ఒకరికి ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక player of the match award అయితే అద్భుతంగా కష్టాల్లో ఉన్న టీంని ఆదుకున్నటువంటి 73 రన్స్ చేసినటువంటి గౌతమి నాయక్కి player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number 13 Mumbai Indians versus Delhi Capitals మధ్య మ్యాచ్ అయితే ఉంది.
సో ఈ మ్యాచ్ టూ టీమ్స్కి ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఢిల్లీ క్యాపిటల్స్కి ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. ఢిల్లీ క్యాపిటల్స్ నిన్న గుజరాత్ జైంట్స్ ఓడిపోవడం వల్ల గుజరాత్ జైంట్స్ వాళ్ళ యొక్క ఎన్ఆర్ఆర్ దెబ్బతినింది కాబట్టి ఫిఫ్త్ ప్లేస్కి అయితే పడిపోయింది. దాని కారణంగా ఢిల్లీ క్యాపిటల్స్ ఫోర్త్కి అయితే రావడం జరిగింది. కాబట్టి కరెంట్ పాయింట్ టేబుల్స్లో 2-4తో మ్యాచ్ అయితే ఉంది. మరి ఒకవేళ ఆల్రెడీ ఢిల్లీ క్యాపిటల్స్ పైన ముంబై ఇండియన్స్ గెలిచి ఉంది కాబట్టి మరి ఈరోజు ఎవరిది అప్పర్ హ్యాండ్ అవుతుంది, ఎవరు విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయనేది మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.